హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము జీడి పిక్కలు ఏరడానికి వచ్చాం ఫ్రెండ్స్. జీడి పిక్కలు ఎలా ఏరుతామో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. కింద చూడండి ఫ్రెండ్స్, ఎన్ని పడ్డాయో.
The ball.
ఏరిన పిక్కలు ఒక దగ్గర కూడబెట్టిన తర్వాత జీడి పిక్కలను వేరు చేస్తాం ఫ్రెండ్స్. ఏరిన పిక్కలు అందాక మా చెల్లి వేరు చేస్తుంది చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇదిగోండి చెత్త మాత్రం ఇలాగ ఉంటుంది. కత్తితోని ఇలా మెల్ల కనాలి. మెల్లకంత కొంచెం వస్తుంది. ఆ తర్వాత ఇలా చేయాలి నీట్గా. మెల్లగా చేస్తే చెత్త మొత్తం అయిపోద్ది. చూడండి అలాగైంది క్లీన్గా నీట్గా. చూసారు కదా ఫ్రెండ్స్,
చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాగా చూడ
ఇలాంటివి అయితే ప్రాబ్లం లేదు ఫ్రెండ్స్.
ఇలాంటివి అంటే ప్రాబ్లం లేదు.
ఇలాగంటే క్లీన్గా వచ్చేది, క్లీన్గా వచ్చేది.
ఇలా ఇలాగ
కానీ ఇలాంటివే
ఇలాంటివి ఇలాంటివి ఏంటంటే కుళ్ళిపోయినవి, ఇదిగో కుళ్ళిపోయినవి, ఇంకొకటి ఉంది అది.
ఇలాంటివే కష్టం. కొన్ని మంచిగా వస్తాయి.
అవును అవును శిరీజాలేనా
అవును ఫ్రెండ్స్, కొన్ని మంచిగా వస్తాయి, కొన్ని మంచిగా రావు ఫ్రెండ్స్.
ఇది మంచిగా వస్తాయి. ఇదిగోండి ఎంత మంచిగా వచ్చింది.
ఫ్రెండ్స్ మంచిగా వచ్చాయి,
మంచిగా వస్తాయి. ఇలాగ వస్తాయి.
కానీ కొన్ని కొన్ని కష్టం, మనం చేయలేము. చేయగలము అనుకుంటాం కానీ చేయలేము.
ఇలాగొస్తాయి చూడండి. అయ్యో కత్తి పురుగులు ఉన్నాయి. అవునండి, చిన్న చిన్న పురుగులు. అవి ఏం చెయ్యదు, కానీ కరస్తాయి. దగ్గరది ఇదిగో
అయ్యి సూచి బాబు ఇక్కడ
కడితేనా చూదా నా అంతే.
పురుగులు నిండిపోతుంది నాదండి, ఆల్ది నిండిపోలేదు.
నీది చిన్నది కాబట్టి.
కాదండి, మీది పెద్దది. ఇందాకలా చెయ్యాలంటారు.
అయితే పిక్కలు ఎవరు ఏరుతారు?
బాబాయే.
అవును, పిక్కలు ఎవరు ఏరుతారు మరి?
నువ్వే, నువ్వు ముసలోడు. ఇంకెవరు ముసలోడు? అయ్యా, కత్తి. కత్తి. ఏ సౌరు బాగా ఆడితే. నాయా.
నా.
యో.
అఖిల్, ఒక పద్యం పాడు. డబ్బులు వచ్చగానే ఒక గౌను కొనిస్తాను. డబ్బులతోనే నీకు ఒక గౌను కొనిస్తాను. చెప్పు, పాడు.
కప్పురంబు ఒక కోలికనుండు, చూడు చూడు రుచల జాడ వేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా. విశ్వదాభిరామ వినురవేమ.
ఎన్నో తరగతి?
First class.
ఏ స్కూల్? ఒక పద్యం పాడు. పాడు.
అప్పు కప్పు రంబు ఒక పోలికనుండు, చూడు చూడు రుచల జాడ వేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా. విశ్వదాభిరామ వినురవేమ.
క్లాస్?
ఫస్ట్.
ఓయ్!
ఒక పద్యం నువ్వు పాడు.
బహుళ కావ్యం పరికింపకవచ్చు, బహుళ సద్ద చేయి పలకవచ్చు, సహనం ఒక్కటబ్బ చాలా కష్టం రా. విశ్వదాభిరామ వినురవేమ. Third class.
అయిపోతుంది.
అయిపోతుంది ఫ్రెండ్స్, చూడండి, కొంచెం ఉంది. ఇది అయిపోతే ఇంటికి వెళ్ళిపోదాం. మా ఇల్లు చూపిస్తాను కానీ ఉండండి.
మేక మళ్ళీ తెచ్చారు.
మా ఇల్లు చూపిస్తాం ఫ్రెండ్స్.
మళ్ళీ ఇలా అమ్మ మేక తెచ్చింది చూడండి. అదిగోండి, మేక తెచ్చింది.
మొత్తం నాలుగు.
హాయ్ ఫ్రెండ్స్, మేకలు.
అవునండి, ఇది అయిపోతుంది చూడండి, కొంచెమే ఉంది, సరిగ్గా చెయ్యాలి. ఇదిగోండి, మేకలు వచ్చాయి చూడండి. Hi friends.
తినడానికి వచ్చారు.
అవును.
Ayo, ga puchan tap tap le ka ni da lang ba.
Nindru malang ఇది
ఇది కూడా మా
తింటున్నాయి చూడండి,
తింటున్నాయి. అయిపోయాయి.
చూడండి చూడండి ఎలాగుంది ఇది, చెత్త చెత్త ఉంది.
మే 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 మే.
చూడండి మేకలు వెళ్ళిపోతున్నాయి, ఇలా మేము తీసుకెళ్ళిపోతున్నాయి చూడండి. ఫ్రెండ్స్ చూడండి ఎలా పరిగెడుతున్నాయి స్పీడ్ గా,
రేస్ లా పడిపోతున్నాయి.
అవునండి, అది రన్నింగ్, అది గుద్దేస్తాయి, మళ్ళీ ఏంటో అవుతుంది. అవును
కాదు ఫ్రెండ్స్,
అది
పొడుస్తాయి ఫ్రెండ్స్, అవి
కుమ్మలతో పొడుస్తాయి, సూది గుండి మనకి.
కానీ మరీ ఇబ్బంది పెడితే అవి పొడుస్తాయి ఫ్రెండ్స్.
అవునండి చూడండి,
వాటితో జాగ్రత్తగా ఉండాలి.
అంటే జాగ్రత్త
అయిపోయాయి ఫ్రెండ్స్. అయిపోయాయి ఫ్రెండ్స్.
ఇంకా ఉందండి, ఇది కూడా నా దగ్గర కూడా కొంచెమే ఉంది ఫ్రెండ్స్.
అయిపోయాయి,
మళ్ళీ రేపు వస్తాం.
అయిపోయాయి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనున్న బెల్ని మాత్రం కొట్టడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాం ఫ్రెండ్స్. కలుస్తాం friends. Bye bye friends.